అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీకోసమే నా అన్వేషణ పార్ట్ ఎయిట్. ఇక కథలోకి వెళితే టిల్లు ప్రీతిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి, నువ్వు రేపు ఇంటికి రా, మెహందీ ఫంక్షన్ ఉంది, ఐశ్వర్య నీకు చెప్పింది కదా. అవును, కానీ నేను ఎలా, అక్కడ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా. నువ్వు నేను చెప్పింది మాత్రమే చెయ్యి, రేపు నువ్వు రావాలి. ఓకే, ఇంకా వెళ్ళు. మరుసటి రోజు ఉదయం నుండి పెళ్లి పనులు స్టార్ట్ చేశారు. టిల్లు ఐశ్వర్య ఫ్యామిలీ ఇండ్లల్లో మొదటి పెళ్లి కావడంతో అన్ని ఏర్పాట్లు ఘనంగా చేశారు. టిల్లు ఆఫీస్కి బయలుదేరుతుంటే వాళ్ళ అమ్మగారు, నాన్న టిల్లు ఎక్కడికి, ఆఫీస్కి వెళ్ళకు అన్నారు. టిల్లు, అమ్మ ఈ ఒక్కరోజు వెళతాను, మళ్ళీ మూడు వారాల వరకు వెళ్ళను. ఈరోజు ఆఫీసులో కొంచెం పని ఉంది, పూర్తి చేసుకొని వస్తాను. వాళ్ళ అమ్మ, సరే టిల్లు, రేపటి నుండి పెళ్లి జరిగే వరకు నువ్వు ఇల్లు కదలకూడదు. సాయంత్రం మెహందీ ఫంక్షన్కి ఐశ్వర్య ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ రేపు నిన్ను పెళ్లి కొడుకును చేయాలి, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళి సాయంత్రం తొందరగా రా నాన్న. సరే బాయ్ అమ్మ. టిల్లు ఆఫీస్కి వెళ్ళగానే ఐశ్వర్య తనకి ఫోన్ చేసింది, ఎక్కడా అని. ఇప్పుడే ఆఫీస్కి వచ్చాను ఐశ్వర్య, మరి సాయంత్రం తొందరగా రావాలి. తప్పకుండా, నా ఐశ్వర్య చేతికి నేనే కదా మొదట మెహందీ పెట్టాల్సింది. ఐశ్వర్య అవును టిల్లు అని సిగ్గుపడుతుంది. నేను వచ్చే వరకు ఆ సిగ్గుని దాచుకో. అలాగే టిల్లు అని ఆఫీస్కి వచ్చి అప్పుడు గుర్తు వచ్చింది టిల్లుకి రాత్రి జరిగింది. ఐశ్వర్య, రాత్రి ప్రీతి ఏం చేసిందో తెలుసా అని ఆఫీసులో రాత్రి జరిగింది మొత్తం చెప్పాడు. ఐశ్వర్య నవ్వుతూ, ఈ తింగరి పిల్ల ఇలా కూడా చేస్తుందా? టిల్లు, సాయిగాడికి దీని దెబ్బకు కళ్ళు తిరిగాయి. ఇంతలో నేను రావచ్చా? టిల్లు కమిన్ అన్నాడు. ఎదురుగా Preethi, good morning sir. Morning Preethi. ఫోన్లో టిల్లు, ప్రీతి వచ్చిందా? ఆ ఐశ్వర్య మాట్లాడు అని ఫోన్ తనకి ఇచ్చాడు. హాయ్ అక్క, నువ్వు ఒక్కచోట కుదురుగా ఉండవా? రాత్రి జరిగింది టిల్లు చెప్పాడు. ఇంత అల్లరి పిల్లవేంటే నువ్వు? ప్రీతి, మీ ఆయన నా గురించి బాగానే చెప్పాడు. నేను ఏం అలా చేయలేదు, నేను ఒక్కదాన్నే ఉన్నాను అని మర్చిపోయి వెళ్ళిపోయాడు తెలుసా? నాకు ఎంత భయం వేసిందో, కానీ నేను ధైర్యవంతురాలిని కనుక ఆఫీసులో ఒక్కదాన్నే ఉన్నా కూడా భయపడలేదు. సరేగాని సాయంత్రం టిల్లుతో నువ్వు ఇక్కడికి వచ్చేయ్. ఓకే అక్క బాయ్ అని టిల్లుకి ఫోన్ ఇచ్చి వెళ్ళిపోయింది ప్రీతి. టిల్లు, నీతో పాటు ప్రీతిని కూడా తీసుకుని రా. తప్పకుండా, తను లేకపోతే ఫంక్షన్లో సందడి ఉండదు కదా. సాయంత్రం ఫోర్కి ఆఫీస్ నుండి బయలుదేరిన టిల్లు తనతో ప్రీతిని కూడా తీసుకెళ్లాడు. అప్పటికే అందరూ తన కోసం వేచి చూస్తున్నారు. తను రాగానే టిల్లు ఫాస్టుగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా, మనం వెళ్ళాలి అనడంతో టిల్లు ఓకే అని తొందరగా ఫ్రెష్ అయ్యి వచ్చి ప్రీతితో సహా అందరూ ఐశ్వర్య ఇంటికి వెళ్ళారు. ఐశ్వర్య ఇల్లు అందంగా డెకరేట్ చేసి ఉంది. వాళ్ళ నాన్నగారు టిల్లు ఫ్యామిలీని ఆనందంగా ఇంట్లోకి ఆహ్వానించారు.
ప్రీతి ఐశ్వర్య ఉన్న రూమ్కి వెళ్ళి ఐశ్వర్యని చూసి తనని పక్క నుంచి కౌగిలించుకుని, అక్క నన్ను ఇంటికి కూడా వెళ్ళనివ్వకుండా మా బాస్ ఇక్కడికి తీసుకొచ్చారు. బాస్ ఎవరు? ఇంకెవరు, నీకు కాబోయే మొగుడు. ఏం తెలియనట్టు బాగా అడుగుతుంది చూడు. ఐశ్వర్య ఫ్రెండ్స్, ఎవరి అమ్మాయి మరీ ఇంత ఫాస్ట్గా ఉంది? తను నా చెల్లెలు. అవునా, మరి మాకు ఎప్పుడు చెప్పలేదే? ప్రీతి అందరికీ హాయ్ చెప్పి, మాది పెద్ద కథ, మళ్ళీ మనం కలిసినప్పుడు చెప్తాను. ఐశ్వర్య, సరే కానీ నువ్వు ఫ్రెష్ అయి రా ముందు, నా దగ్గర ఇంకో డ్రెస్ లేదు కదా. ఐశ్వర్య ఒక కవర్ చేతిలో పెడుతుంది, వెళ్ళి ఫ్రెష్ అయి రా అని. ఏంటి ఇది? నీకోసం నేను టిల్లు తీసుకున్నాం మా పెళ్ళికి. తన అల్లరి మరదల కోసం తను, నేను నా తుంటరి చెల్లెల కోసం తీసుకున్నాం. నేను వద్దన్నాను కదా, ఇక్కడ నువ్వు చెప్పింది ఎవరు వినరు, చిన్నపిల్లవు కదా, నువ్వే మా మాట వినాలి అన్నాడు రూమ్ డోర్కి ఆనుకొని ఉన్న టిల్లు. అమ్మో మళ్ళీ నా మాటలు వింటున్నాడు అని మనసులో అనుకుంటుంది. నీకు అంత లేదు కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా. టిల్లు రావడంతో ఐశ్వర్య ఫ్రెండ్స్ అప్పుడే వెళ్ళిపోయారు. ప్రీతి ఫ్రెష్ అయి వచ్చింది. ముగ్గురు కిందకు వెళ్లారు. తమ కోసం అందరూ వేచి చూస్తున్నారు. ఐశ్వర్య టిల్లు నాన్నమ్మ దగ్గరకు వెళ్ళి తన కాళ్లకు నమస్కారం చేసింది. భాగ్యలక్ష్మి గారు ఐశ్వర్యని పైకి లేపి తన నుదుటిన ముద్దు పెట్టి, చాలా అందంగా ఉన్నావు తల్లి అని తన చేతితో మొటికాలు విరిచి టిల్లుని దగ్గరకు రమ్మని, కన్నా నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఐశ్వర్య చాలా ఓర్పుగల అమ్మాయి, తనని ఎప్పుడూ బాధ పెట్టకు అని చెప్పి ఐశ్వర్య చేతిని టిల్లు చేతిలో పెట్టి, జాగ్రత్త. టిల్లు, ఏంటి నాని పెళ్లిలో చెప్పాల్సినవి ఇప్పుడే చెప్పేస్తున్నావు? ఏం లేదు కన్నయ్య, ఇప్పుడు చెప్పాలి అనిపించింది అందుకే. సరే పదండి, మెహందీ ఫంక్షన్ స్టార్ట్ చేద్దాం. ప్రీతి, బామ్మ నువ్వు ఎప్పుడు చెప్తావా అని మేమందరం వెయిట్ చేస్తున్నాం. బామ్మ, ఈ అల్లరి పిల్ల అప్పుడే స్టార్ట్ చేసింది కన్నా. బామ్మ, ఇప్పుడు మీ మనవడికి ఇక్కడ ఎవరూ భయపడరు, ఇది నా పుట్టిల్లు తెలుసా? అసలే మా అక్కని మీ మనవడికి ఇస్తున్నాం, చూడండి ఎంత అమాయకంగా ఉందో. అలాగే మీ మనవడిని చూడండి, మొహం ఎంత కోపంగా పెట్టుకున్నాడో. ఐశ్వర్య ప్రీతి చెవి పట్టుకొని, ఏంటి టిల్లుని అలా అంటున్నావు? అబ్బా అక్క ఏంటి నువ్వు నాకు సపోర్ట్ చేయాలి కానీ, నొప్పిగా ఉంది అక్క వదిలేయ్. అందరూ నవ్వుతున్నారు, మా బావగారు కూడా నవ్వుతున్నారు చూడు. టిల్లు వదిలే ఐశ్వర్య అన్నాడు. తన చెవి వదిలి నొప్పిగా ఉందా? అబ్బా అక్క నాకు ఏం కాలేదు కదా, మా బావగారి చేతితో మొదట నీకే మెహందీ పెట్టించాలి అని మెహందీ కోసం ఏర్పాటు చేసిన ప్లేస్కి తీసుకెళ్లి ఐశ్వర్యని కూర్చోబెట్టి తన పక్కన టిల్లుని కూర్చోబెట్టి తన చుట్టూ ఐశ్వర్య ఫ్రెండ్స్, టిల్లు సిస్టర్స్ చేరి అల్లరి చేస్తున్నారు. టిల్లు ఫ్యామిలీ, ఐశ్వర్య ఫ్యామిలీ కలిసి మెహందీ ఫంక్షన్ ముందు ఇక్కడ ఉన్న అమ్మాయిలు డ్యాన్స్ చేయాలి, ఆ తర్వాత నేను మెహందీ మొదలు పెట్టాలి. పాట ప్లే చేశారు. అందరూ మొదటగా ప్రీతినే డ్యాన్స్ చేయాలి అని తనని ముందుకు తోస్తారు. మొదట కొంచెం భయంగా ఉన్న ఐశ్వర్య కళ్ళతోనే చెయ్యి అంది. ప్రీతి డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. ప్రీతి డ్యాన్స్ చేస్తుంటే అందరూ అలా చూస్తుండిపోయారు. అంత బాగా చేస్తుంది తను. తనతో జత కలుపుతూ మిగతా వారు కూడా డ్యాన్స్ చేస్తున్నారు. అలా అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే పెద్దవాళ్ళు డ్యాన్స్ చూసి వారిని చప్పట్లతో ప్రోత్సహిస్తున్నారు.
ఆ విధంగా డ్యాన్స్ ముగించి మెహందీ స్టార్ట్ చేశారు. మొదట టిల్లు ఐశ్వర్య చేతిలో టీ అనే అక్షరం రాశాడు. తరువాత డిజైన్లు తన చేతులతో మెహందీ పెడుతున్నారు. అలా అందరూ లేడీస్ తన చేతులకు మెహందీ పెట్టుకున్నారు. మగవాళ్ళందరూ ఫుల్లుగా తిని కుర్చీలో కూర్చొని మాటల్లో మునిగి తేలుతున్నారు. ఆడవాళ్ళందరూ ఆకలితో వారిని జాలిగా చూస్తున్నారు. ఆ చూపులకు మైమరిచిపోయి వారికి తిండి తినిపిస్తున్నారు. ఐశ్వర్యకి టిల్లు తినిపిస్తున్నాడు. టిల్లు అమ్మకి వాళ్ళ నాన్న, పిన్నికి బాబాయ్, ప్రీతికి టిల్లు వాళ్ళ నాన్నమ్మ ఇలా ఒకరినొకరు తినిపించుకుంటున్నారు. వారు కూడా తిని కాసేపు కబుర్లు చెప్పుకొని బాగా అలసిపోవడంతో టిల్లు వాళ్ళు ప్రీతిని డ్రాప్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అందరూ బాగా అలసిపోవడంతో ఎవరి గదికి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. టిల్లు ఇంట్లో అందరూ సూర్యుడు ఉదయించక ముందు నుంచి లేచి ఇంటిని పనివాళ్లతో అలంకరించి టిల్లుని పెళ్లి కొడుకుని చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంట్లో అందరూ రెడీ అయ్యి ముత్తైదువులతో ఒంటికి పసుపు రాసి మంగళ స్నానం చేయించి పెళ్లి కొడుకుగా తయారు చేశారు. టిల్లు అమ్మ, పిన్ని తనని చూసి ఎంత అందంగా ఉన్నావు కన్నా అని తన బుగ్గన చుక్కపెట్టి దిష్టి తీశారు. టిల్లు ఇంట్లో ఉన్న తన నాన్నమ్మ, అమ్మా నాన్న, పిన్ని బాబాయ్ కాళ్లకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకున్నాడు తను. టిల్లుని అలా పెళ్లి కొడుకుగా చూసిన సాయి తన చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నయ్య నువ్వు సూపర్గా ఉన్నావు తెలుసా, మా వదిన నిన్ను ఇప్పుడు చూసిందంటే ఫ్లాట్ అయిపోతుంది. టిల్లు, ఇంకా ఆపుతారా మీ ఆటలు? సాయి, నిజం రా, చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావు. సాయి, మా చెల్లి నిన్ను ఇలా చూస్తే అంతే. టిల్లు, ఏంటిరా నువ్వు కూడా? నిజంరా బావా, నాకే నిన్ను చూస్తుంటే ఈర్ష్యగా ఉంది తెలుసా? టిల్లు, సరేలే ఏడ్చావులే ఇంకా పద. గణేష్, అన్నయ్య మీ మరదలు రావాలి కదా, ఇంకా రాలేదేంటి? తను అక్కడే ఉంది ఐశ్వర్య వాళ్ళ ఇంట్లో. ఇంకా సేపట్లో మనమే అక్కడికి వెళ్తున్నాం కదా. అన్నయ్య నీకు చాలా ఆతృతగా ఉంది కదా వదినను చూడాలి అని. టిల్లు నవ్వుతూ, రేయ్ ఆపండ్రా. అక్కడ ఐశ్వర్య ఇంట్లో కూడా సందడిగా ఉంది. తనకి కూడా మంగళ స్నానం చేయించి పెళ్లి కూతురిని చేశారు. ముత్తైదువులందరికీ తన చేత వాయనాలు ఇప్పించి వాళ్ళందరూ ఐశ్వర్యని పిల్ల పాపలతో కలకాలం చల్లగా ఉండాలని దీవించారు. ప్రీతికి చాలా సంతోషంగా ఉంది. తన సొంత అక్క కాకపోయినా తనని చాలా మంచిగా చూసుకుంటుంది. అలాంటిది ఈ రోజు తన అక్క పెళ్లి కూతురు అవ్వడం చూసి సంతోషంగా ఉంది. ప్రీతి టిల్లుకి వీడియో కాల్ చేసింది. టిల్లు వీడియో ఆన్ చేయగానే నోరు తెరిచి మరీ చూస్తుంది. టిల్లు, ఏ ఏంటి అలా చూస్తున్నావు, ఏమన్నా మాట్లాడు. ప్రీతి తేరుకొని, బావగారు ఏంటండి మీరు ఇంత అందంగా ఉన్నారు? ఛా, ఈ విషయం ముందే గ్రహించి ఉంటే ఐశ్వర్య అక్క ప్లేస్లో నేనే ఉండేదాన్ని. టిల్లు, నువ్వైతే నిన్ను పెళ్లి చేసుకున్న రెండేళ్లకే నిన్ను సన్యాసం తీసుకునేవాడిని. ప్రీతి, ఏంటి బావగారు నేను మా అక్క అంత అందంగా లేనా? నీకేంటే చాలా ముద్దుగా ఉన్నావు, కానీ నేను ముందే మీ అక్కకు కమిట్ అయ్యాను. అంటే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోను అంటారు అంతేనా? అంతే అంతే, ఈ జన్మకు నా ఐశ్వర్యనే చాలు, వచ్చే జన్మలో ట్రై చేస్తాలే. అంతేనా? రెండో పెళ్లి అయినా వద్దా? టిల్లు, ఏ నీకు బాగా ఎక్కువైంది, ఇప్పుడు కనుక నువ్వు నా ముందర ఉంటే అప్పుడు చెప్పేవాణ్ణి నీ సంగతి. ఐశ్వర్య ప్రీతి దగ్గరకు వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు అంది. ప్రీతి ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ, అక్క బావగారు నన్ను ఇలా చూసి నువ్వు చాలా అందంగా ఉన్నావు బంగారం, నిన్ను చూస్తుంటే నాకు నిన్నే పెళ్లి చేసుకోవాలని ఉంది. మీ అక్క కన్నా ముందే నిన్ను చూస్తుంటే నేను నిన్నే చేసుకునేవాడిని అంటున్నాడు అని చెప్తుంది. ప్రీతి మాటలు వింటున్న టిల్లు ఐశ్వర్యని చూసి ఏ నేనెప్పుడు అన్నాను అలా? ప్రీతి ఐశ్వర్య చేతుల్లో ఫోన్ పెట్టి తనని గట్టిగా కౌగిలించుకొని బావగారు చాలా మంచివారు అనుకున్నా, కానీ అక్క ఇలా చేస్తారు అనుకోలేదు అంది. టిల్లు అమ్మో ఇది నాకే ఎసరు పెట్టేట్టు ఉంది. నా ఐశ్వర్య ఇది చెప్పే మాటలు నమ్మితే నా పరిస్థితి ఏమవుతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది. ఐశ్వర్య నిజం నేను అలా అనలేదు, తను అబద్ధం చెప్తుంది. ఐశ్వర్య ప్రీతి చెయ్యి పట్టుకొని ఏంటే నీ అల్లరి, పాపం టిల్లుని చూడు, నేను ఎక్కడ నీ మాటలు నమ్ముతాను తనని అపార్థం చేసుకుంటాను అని భయపడుతున్నారు. ప్రీతి టిల్లుని చూసి అయ్యో సారీ బావగారు, మిమ్మల్ని ఏడిపించాలని అలా అన్నాను. నిజం చెప్పాలంటే మీరు మా అక్క కన్నా ఏం అందంగా లేరు. టిల్లు ఏ నువ్వు పెళ్లిలో కనిపించు, అప్పుడు చెప్తాను నీ పని అన్నాడు. ప్రీతి అబ్బా మీకు అంత లేదులే, మా అక్క ఉండగా మీరు నన్ను ఏం చేయలేరు. ప్రీతి ముందు మా అక్కతో మాట్లాడండి, తను మిమ్మల్ని చూడాలని ఎంత ఆరాటపడుతుందో తెలుసా, ఇంకా నేను వెళ్తాను. టిల్లు ఐశ్వర్యని చూస్తూ ఏంటి ఇంత అందంగా తయారయ్యావు, నిన్ను ఫోన్లో చూసి కంట్రోల్ చేసుకుంటున్నా, నా ఎదురుగా ఇలా చూస్తే నువ్వు అయిపోతావు. ఏంటి టిల్లు అలా మాట్లాడుతున్నావు? నిజమే ఐశ్వర్య, నన్ను భరించడం చాలా కష్టం. ఐశ్వర్య ఇంతకు నేను ఎలా ఉన్నానో చెప్పలేదు. నిన్ను ఇలా చూస్తుంటే ఇంకా మాటలతో ఏం చెప్తాం, నాకు మాటలు కూడా రావడం లేదు. సరేలేండి, ఇప్పుడు చెప్పలేనిది మనమిద్దరం ఏకాంతంగా ఉన్నప్పుడు చెప్పండి. టిల్లు అంటే మన తొలి రాత్రికి చెప్పమంటావా? ఐశ్వర్య సిగ్గుతో తలదించుకుంటుంది. టిల్లు నువ్వు అమాయకురాలివి అనుకున్నా, నీకు చాలా నేర్పించాలి అనుకున్నా, పర్లేదు ఫాస్టుగానే ఉన్నావు. ఐశ్వర్య సిగ్గుతో టిల్లు ఇంకా చాలు నేను ఉంటాను అని కాల్ కట్ చేస్తుంటే టిల్లు హే ఆగు ఐశ్వర్య ఒక ముద్దు ఇవ్వు. ఏంటి టిల్లు ఫోన్లోనా? అవును. నేను ఇవ్వను. ఎందుకు? నేను డైరెక్ట్గానే ఇస్తాను. టిల్లు అయితే నైట్ రెడీగా ఉండు. ఏంటి నైటా? హా నైటే. అప్పుడు అందరూ ఉంటారు కదా. అయినా పర్లేదు నేను ఇవ్వను. హలో నిన్ను ఇవ్వమనలేదు, నేను ఇస్తాను అంటున్నా. అదే ఎలా ఇస్తారు అంటున్నా. నువ్వు చూస్తావు కదా, అందరి ముందు నేను నిన్ను ముద్దు పెట్టుకుంటాను. ఐశ్వర్య లేదు అవకాశం లేదు. టిల్లు సరే పందెమా? ఐశ్వర్య ఓకే అంటుంది. టిల్లు నువ్వు ఓడిపోతే నేను ఏం అడిగినా నువ్వు కాదనకూడదు. ఐశ్వర్య సరే అంటుంది. ఐశ్వర్య మరి నువ్వు ఓడిపోతే? టిల్లు నువ్వు ఏం అడిగినా కాదనను. ఇద్దరూ సరే అనుకున్నారు. సాయంత్రం కలుద్దాం. టిల్లు అయాన్ గణేష్కి కాల్ చేసి ఏదో చెప్పి ఫోన్ కట్ చేశాడు. టిల్లు ఐశ్వర్య ఇంకా చూసుకో, నా నుండి నిన్ను ఎవరు కాపాడలేరు అని నవ్వుతూ అన్నాడు. ఐశ్వర్య ప్రీతికి విషయం చెప్పింది. ప్రీతి అక్క బావగారి గురించి అంతా తెలిసి కూడా పందెం ఎందుకు వేశావు?
అయితే నువ్వు ఓడిపోయినట్టే. నాకు సలహా ఇస్తావు అని నీకు చెప్తే నువ్వేంటే నన్ను భయపెడుతున్నావు? అయ్యో పిచ్చి అక్క, అక్కడ ఉన్నది టిల్లుగారు. తను చెప్పిన తర్వాత తప్పకుండా చేసి తీరుతాడు. అయినా ముద్దు పెట్టుకుంటాను అన్నది నిన్నే కదా, మరి ఎందుకు అంత టెన్షన్? ఏం కాదులే. ఐశ్వర్య, నీకు చెప్పాను చూడు, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఆ ముద్దేదో నేనే పెట్టించుకుంటా. ఐశ్వర్య కోపంగా ప్రీతి నిన్ను కొట్టానంటే అని అనగానే ప్రీతి స్వారీ అక్క, ఏదో జోక్గా అన్నా క్షమించు. అందరి మనసుకు నచ్చిన అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.